అందరికీ నమస్కారం. భోగి రోజే గోదా కళ్యాణం ఎందుకో తెలుసా? భగవంతుడి మనసు గెలిచిన భక్తురాలి ప్రేమ కదా ఈ యొక్క గోదా కళ్యాణం అనమాట. దాని గురించి మనం వివరంగా తెలుసుకుందాం. భోగి పండుగ రోజున దక్షిణాదిన వైష్ణవాలయాల్లో శ్రీ గోదా రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సందర్భంగా అసలు గోదా రంగనాయకుల కళ్యాణం ఎలా జరిగింది, భోగి రోజునే ఈ కళ్యాణం జరపడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి అనే విషయాలు మనం ఈ కథనంలో తెలుసుకుందాం. ఎవరి గోదాదేవి అంటే శ్రీ విల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడనే ఆళ్వార్కు తులసివనంలో పసిపాపగా దొరికిన గోదాదేవి సాక్షాత్తు ఆ భూదేవి అవతారమని ప్రశస్తి. అంటే ఈమె అవతారమూర్తి అనమాట. అయితే ఈమె తులసివనంలో దొరికింది ఎవరికి? విష్ణుచిత్తుడనే ఆయనకి విల్లిపుత్తూరులో. చిన్న వయసు నుంచే శ్రీకృష్ణుని తన భర్తగా భావిస్తూ ఆయన కోసం అల్లిన పూలమాలలను ముందుగా తను ధరించేదట. ఇది చూసి కలవరపడిన విష్ణుచిత్తుడు గోదాదేవిని కోపిస్తే స్వయంగా శ్రీ రంగనాయకుడే విష్ణుచిత్తునికి స్వప్నంలో కనిపించి తనకు ఆ మాలలే తనకిష్టమని చెప్పాడట. అంటే తన కూతురు విష్ణుమూర్తికి తన మెడలో మాల వేసుకుని అప్పుడు ఇచ్చేదట. అలా అయితే అది ఒకరోజు చూసి, తండ్రి అలా చేయకూడదు కదా, మరి ఎందుకు అలా చేస్తామని చెప్పి దండించేసరికి స్వయంగా విష్ణుమూర్తి ఆయన కల్లో కనిపించి నాకు ఆమె ధరించిన మాలలే కావాలని చెప్పి చెప్పారనమాట. అంటే ఎంత గొప్ప భక్తురాలు అంటే ఆమె సాక్షాత్తు భూదేవి శ్రీదేవి అంటే లక్ష్మీదేవి అవతారం అనమాట. గోదాదేవి వలసింది ఎవరినో చూద్దాం. యుక్త వయసు వచ్చిన గోదాదేవికి వివాహం చేయదలిచి ఆమె తండ్రి విష్ణుచిత్తుడు ఆమెకి ఎవరంటే ఇష్టమని అడగ్గా ఆ శ్రీకృష్ణుడు తన భర్త అని ఆమె తెలుపుతుంది. అంటే నాకు విష్ణుమూర్తిని నేను నా భర్త ఇంకెవరో కాదు, నేను ఎవరిని పెళ్లి చేసుకుని చెప్తుంది. ఇప్పుడు విష్ణుచిత్తుడు వట వటపత్ర సాయితో మొదలుపెట్టి నూట ఎనిమిది దివ్య దేశాల్లో విష్ణు స్వరూపాలు వర్ణించి అందులో ఎవరిని ఆమె భర్తగా కోరుకుంటుందని అడుగ్గా శ్రీరంగంలో రంగనాథుని వర్ణించి సం వర్ణించే సమయంలో ఆమె శరీరం గగుర్పాటుకు గురై సిగ్గుతో తల వంచుకోగా ఆమె వరించింది శ్రీ రంగనాయకునని విష్ణుచిత్తుడు గ్రహిస్తాడు. కానీ ఆయన చూస్తే భగవంతుడు, ఈమె చూస్తే మానవ కన్య, వివాహం ఎలా జరుగుతుంది అన్న ఆందోళనతో నిద్రిస్తున్న విష్ణుచిత్తునికి కల్లో శ్రీ రంగనాయకులు కనిపిస్తాడు. అంటే ఏంటి, ఈమె దేవుణ్ణి పెళ్లి చేసుకుంటానంటోంది, ఈమెమో మనిషి, దేవుడేమో మరి దేవుడి స్వరూపంలో ఉంటారు కదా, ఆయన మనిషిగా కనిపించరు కదా మన మానవ మాత్రులకి, ఎలాగా వివాహం జరిపించేది అనేసరికి ఆ రంగనాయకుడే కల్లో కనిపించి ఈ విధంగా చెప్తాడు. శ్రీ రంగ శ్రీరంగానికి ఆహ్వానించిన రంగనాయకుడు అంటే నువ్వు శ్రీరంగానికి రా అంటే అతని విల్లుపుత్రుడు కదా విష్ణుచిత్తుడిది, శ్రీరంగానికి నువ్వు రా అని చెప్తాడనమాట. విష్ణుచిత్తునికి కల్లో కనిపించిన రంగనాథుడు విష్ణుచిత్తుడు గోదాదేవిని తీసుకుని మేళతాళాలతో శ్రీరంగం వస్తే సాక్షాత్తు పాండ్య మహారాజు చతుర్ధ్వజ చామరాజులతో రత్నాదులచే అలంకరించబడిన దంతపు పల్లకిలో స్వాగతిస్తాడని, అక్కడే తను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్తాడు. స్వయంగా నీ కూతురు తీసుకుని మేళతాళాలతోటి శ్రీరంగానికి రా, అక్కడ నీకు పాండ్యరాజు ఎదురు పలుకుతాడు, పల్లకిలో వస్తాడు అని చెప్పి, అక్కడ నిన్ను గోదాదేవి వివాహం చేసుకుంటానని చెప్పి సాక్షాత్తు శ్రీరంగనాథుడే చెప్తాడు. రంగనాథులో ఆమె ఐక్యమైపోతుంది ఎలాగో చెప్ చూడండి. విష్ణుచిత్తుడు కల్లో రంగనాయకుడు చెప్పినట్లుగా గోదాదేవిని విల్లిపుత్తూరులో ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు విష్ణుచిత్తుడు. పెళ్లి కూతురుగా అంతరాలయంలో ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుల్లో ఐక్యమైపోయింది. చూడండి, ఆమె రంగనాథుల్లో ఐక్యమైపోయింది. ఆమె అవతారమూర్తి కదా మరి, సాక్షాత్తు లక్ష్మీదేవే. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజైన భోగినాడే జరిగిందనమాట. అందుచేతే ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి వైష్ణవాలయంలో కూడా భోగి రోజు గోదాదేవి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుతారు, కళ్యాణం జరిపిస్తారనమాట. అలాగే ప్రతి భోగి ప్రతి సంవత్సరం భోగి పండుగ రోజున ప్రతి విష్ణుమూర్తి ఆలయాల్లో కూడా ఈ గోదాదేవి కళ్యాణము చాలా బాగా జరుగుతుంది. కళ్యాణ ప్రాప్తికి పెళ్లి కాలేదని బాధపడుతున్న వారు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న భక్తి శ్రద్ధలతో శ్రీ గోదారంగనాథుల కళ్యాణం చూస్తే అవివాహితులకి కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది అని. అలాగే భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉంటే కూడా తొలగిపోయి అన్యోన్య దాంపత్యానికి సిద్ధిస్తుందని జ్యోతిష్కులు చెప్తున్నారనమాట. అంచేత ఎవరైనా సరే కొంతమందికి వివాహం తొందరగా జరగదు, ఆలస్యం అవుతుంటుంది ఏదో ఒక రీజన్ తోటి, తొందరగా పెళ్ళిళ్ళు కుదరవు. అలాంటి వాళ్ళు త్వరగా వివాహం కావాలంటే కూడా శ్రీ గోదాదేవి రంగనాథ స్వాముల కళ్యాణాన్ని తిలకించినట్లయితే భక్తితోటి కోరుకుంటే వాళ్ళకి వెంటనే కూడా వివాహం జరగడానికి జరుగుతుంది స్వామివారి దయ వల్ల. అదేవిధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోయినా, నా పరస్పరం ఏమైనా భేదాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళ దాంపత్యం బాగుండాలంటే, అన్యోన్యంగా ఉండాలంటే ఈ గోదాదేవి రంగనాయకుల కళ్యాణాన్ని తిలకించినట్లయితే భక్తితో కోరుకుంటే వారి కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఏంటి అక్కడ సాక్షాత్తు గోదాదేవి అందరూ చూస్తుండగానే స్వాములు ఐక్యమైపోయిందండి. చూడండి ఎంత మహిమాన్వితమో అక్కడ. అంచేత శ్రీరంగ క్షేత్రం కూడా చాలా గొప్ప దివ్యక్షేత్రం అనమాట. ఒకసారి దర్శించి తరించండి. గోదారంగనాయకుల కళ్యాణాన్ని అందరూ తిలకించండి.